నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా సమ్మక్క సారలమ్మ తల్లి దీవెనలతో భక్తులందరూ గద్దెల దగ్గరకు వచ్చి బంగారు బుట్టలు భక్తులందరూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. లక్షలాది భక్తులు అమ్మవారి దీవెనలతో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండని బిడ్డ, అయ్యో జనాలు ఉన్నారు, పోతుంది. నాన్న అటు పోదాం పా, ఇంకేంది, అటే వస్తాం పదా నాన్న. నానా అటే పోదాం.
ఒక ఆరేళ్ళుగా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాము. మేము కోరుకున్నవన్నీ నెరవేరుతున్నాయి. ఆ తల్లి అందరి చూపుపై అందరిపై ఉండాలని మనసుపూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఆ తల్లి ఇంత భక్త కోటి జనము వస్తున్నందుకు ఈ మేడారం జాతరకి విచ్చేస్తున్న అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనసుపూర్తిగా కోరుకుంటున్నాము.